అందరికీ షలోం. ఈరోజు యాషారు గ్రంథం నుండి యాకోబు గురించి, ఏశావు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఏశావు యొక్క జ్యేష్ఠత్వాన్ని యాకోబు తీసుకోవడం, ఇంకా తండ్రి నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాలను కూడా యాకోబు తీసుకోవడం జరిగింది. యాకోబు ఏశావుకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలను తీసుకున్నప్పుడు ఏశావు చాలా కోపంతో ఈ విధంగా అనుకోవడం అనేది జరిగింది. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు దినములు గడిచిన బహువృద్ధుడు కాగా ఏశావు, ఇప్పుడు నా తండ్రి మరణము సమీపమై ఉన్నది, అతడు చనిపోయినప్పుడు నేను నా తమ్ముడైన యాకోబును చంపేదనని అనుకునేను. అంటే ఏశావు యాకోబుని చంపేయాలని అనుకుంటున్నాడు. అంటే ఆయన తండ్రి చనిపోయిన తర్వాత ఈ విధంగా చేద్దాము అని ఆయన అనుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు రిబ్కాకు తెలియగా ఆమె త్వరపడి యాకోబును పిలిచి అతనిని పంపివేయ సిద్ధపడెను. రిబ్కా తన కుమారుడైన యాకోబుతో, నీవు లేచి హారానులో గల నా అన్న అయిన లాబాను నొద్దకు పారిపోయి కొంతకాలము అక్కడనే ఉండుము. నీ అన్న కోపము నీపై నుండి మరలునప్పుడు తిరిగి వద్దువుగాని అనెను. ఈ విధంగా యాకోబుని రిబ్కా అన్న అయినటువంటి లాబాను నొద్దకు ఆయన్ని పంపివేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉంటే ఏశావు యాకోబుని చంపేస్తాడనేటువంటి భయంతో తల్లి ఆయన్ని పంపివేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాల గురించి ఇప్పుడు చూద్దాం. యాకోబు చేసిన కొలువులో 7వ సంవత్సరం పూర్తయినందున లాబానుతో యాకోబు, నా కొలువు పూర్తయినందున నా భార్యను నాకివ్వు అనెను. లాబాను అట్లే చేసెను. లాబాను యాకోబు అక్కడి వారందరితో సమావేశమై అక్కడ వారొక విందును చేసుకొనిరి. సాయంకాలమున లాబాను ఇంటికి వచ్చెను. తదుపరి యాకోబు తన విందు మనుషులతో వచ్చెను. అప్పుడు లాబాను తన ఇంటిలో ఉన్న దీపములన్నిటినీ ఆర్పివేసెను. అప్పుడు యాకోబు లాబానుతో, నీవెందుకు నాకిట్లు చేసితివనెను. లాబాను, ఇది మా దేశపు సంప్రదాయమని సమాధానం చెప్పెను. అటు తరువాత లాబాను తన కుమార్తె లేయాను యాకోబు నొద్దకు తీసుకుని వచ్చెను. ఆమె లేయా అని తెలియక అతడు ఆమె యొద్దకు వచ్చెను. లాబాను తన కుమార్తె లేయాను ఆమె దాసి జిల్ఫాను కూడా ఇచ్చెను. విందుకొచ్చిన వారందరూ లాబాను యాకోబు పట్ల చేసినదంతయు తెలియను, కానీ వారు ఎవరూ యాకోబునకు ఈ సంగతి చెప్పలేదు. అంటే అక్కడ విందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా లాబాను చేసినటువంటి పని అందరికీ తెలుసు. అంటే యాకోబు రాహేల్ని చేసుకోవాలనుకుంటున్నాడు, కానీ ఇక్కడ లేయాను ఇచ్చి చేస్తున్నారని అక్కడ ఉన్నటువంటి వారందరికీ తెలుసు, కానీ యాకోబుకి తెలియదు. ఆ రాత్రి యాకోబు ఇంటికి తన పొరుగు వారందరూ వచ్చి యాకోబు ఇంట తిని త్రాగి ఆనందించిరి. వారు లేయా ముందు తంబుర మృదంగములతో ఆడి పాడిరి. వారు నాట్యము చేస్తూ యాకోబు ముందు హి లేయా, హి లేయా అని ప్రత్యుత్తరమిచ్చిరి. యాకోబు ఈ మాటలు వినెను, వాటిని అర్థం చేసుకొనలేకపోయెను. కానీ ఇది వాళ్ళ ఆచారమే అని అనుకొనెను. ఉదయము లేవగానే యాకోబు అతని భార్య వైపు చూచెను. ఆమె లేయా.
అప్పుడు యాకోబు, గత రాత్రి పొరుగువారందరూ హీలేయా అని చెప్పగా నాకు తెలియకున్నది అని అనుకున్నాడు. ఆ తర్వాత ఆయన రాహేలు కోసం కూడా 7 సంవత్సరాలు మళ్ళీ కొలువు చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత రిబ్కా యాకోబుని తన ఇంటికి రమ్మని సేవకులతో కబురు పంపడం అనేది జరిగింది. ఆ సమయంలో లాబాను ఈయన్ని పంపకుండా మళ్ళీ అక్కడ కొలువు చేయించుకోవడం అనేది జరిగింది. అయితే ఆయన బలవంతంగా తిరిగి ఆయన తండ్రి ఇంటికి రావడానికి బయలుదేరారు. ఆ సమయంలో ఏశావుకి ఆయన భయపడటము, ఆ సమయంలో తండ్రి ఆయనకి తోడుగా ఉండి ఏ విధంగా దూతలను పంపించి యాకోబుకి తోడుగా ఉన్నాడు అనే విషయాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. యాకోబు లాబాను దగ్గర 14 సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత కూడా ఆయన్ని వెళ్ళనివ్వకుండా ఆపివేయడం అనేది జరిగింది. నీవు కోరినంత జీతం ఇస్తాను, ఇక్కడే ఉండమని ఆయన్ని బతులాడుకోవడం అనేది జరిగింది. అప్పుడు యాకోబు వ్యాపారంలో చాలా ధనమును, ఆస్తిని, ఖ్యాతిని సంపాదించుకొనెను. లాబాను పిల్లలు అతని ప్రఖ్యాతులను బట్టి అసూయ చెందిరి. ఆ సమయంలోనే యాకోబు లాబాను కుమారుల మాటలు వినెను. వారు, యాకోబు మన తండ్రిదంతా తీసుకుని పోయాడు, మన తండ్రి వైభవాన్ని అంతయు తీసుకుని పోయాడు. యాకోబు లాబాను అతని కుమారుల వైఖరి తన పట్ల చూడగా అది ఇదివరకులా లేదు. అంటే యాకోబుకు వచ్చినటువంటి ఆస్తిని, ఖ్యాతిని వీటన్నిటిని చూసి వారు అసూయ చెందడం అనేది జరిగింది. ఎలోహిం యాకోబుకు 6 సంవత్సరముల అనంతరం ప్రత్యక్షమై, ఇక్కడ నుండి లేచి ముందుకు వెళ్ళు, నీవు పుట్టిన దేశమైన కనానుకు తిరిగి వెళ్ళు, నేను నీతో ఉందుననెను. యాకోబు లేచి తన భార్యలను, పిల్లలను, అతనికి సంబంధించిన యావత్తును ఒంటెలపైకెక్కించి తన తండ్రి గృహమైన కనానుకు సాగిపోయెను. లాబాను యాకోబుతో, నన్ను మోసగించి నా కుమార్తెలను, నా పిల్లలను కత్తితో బందీలను తీసుకొని పోవునట్లు తీసుకొని పోయేదవేమి? నీవేళ పారిపోయేదవు అని ప్రశ్నించెను. వారిని ముద్దాడవచ్చుటకు నన్ను అడ్డము చేయవలదు, వారిని ఆనందముతోనూ వెళ్ళిపోనిచ్చెదను. మరియు నీవు నా దేవుళ్లను దొంగిలించి తీసుకుని పోయేదవేమి? అప్పుడు యాకోబు లాబానుతో సమాధానమిస్తూ, ఎందుచేతననగా నీ కుమార్తెలను బలవంతముగా నా నుండి తీసుకుని పోయేదవని భయంతో అట్లు చేసి తినని చెప్పాను. ఇప్పుడు ఇద్దరు కూడా ఒక నిబంధన చేసుకుని సాక్ష్యార్థంగా ఒక రాళ్ల కుప్పను రాశిగా పోసి దానికి గిలాదు అని పేరు పెట్టడం అనేది జరిగింది. యాకోబు లాబాను కలిసి ఆ కొండపైన ఒక అర్పణమునిచ్చి వారు ఆ పర్వతము వద్దనే తిని త్రాగిరి. వారు ఆ కొండనందు ఆ రాత్రి బస చేసి లాబాను ఉదయాన్నే లేచి తన కుమార్తెలను ముద్దాడి వారితో కలిసి దుఃఖించెను. అతడు తిరిగి తన ఊరికి వచ్చెను. అంటే ఇక్కడ యాకోబుతో ఒక నిబంధన అనేది చేసుకోవడము, అన్ని ఆ కూతుర్ని ముద్దాడడం అన్నీ జరిగిన తర్వాత అతను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనుషుల్ని పంపించి అక్కడ ఏశావుతోనూ ఈయన గురించి మళ్ళీ చెడు వర్తమానాన్ని పంపించడం అనేది జరిగింది. అతడు త్వరపడి తన 17 ఏళ్ల కుమారుడైన బెయేరును, నాహోరు కుమారుడైన ఊజు కుమారుడైన అబిహోరేషు అతనితో 10 మంది మనుషులను పంపెను. వారు త్వరపడి వెళ్లి యాకోబును ముందుగా మార్గము వెంబడి వెళ్ళిరి. వారు శేయీరు దేశమునకు వేరొక మార్గములో వచ్చిరి. వారు ఏశావు నొద్దకు వచ్చి ఇట్లనిరి, లాబాను అను నీ తల్లి సోదరుడును నీ బంధువు అయిన బెతూయేల్ కుమారుడు ఇట్లు చెప్పుచున్నాడు, నీ తమ్ముడైన యాకోబు మా పట్ల చేసినది విన్నావా? మా వద్దకు వచ్చినప్పుడు అతడు మొదట ఏమీయూ లేకుండా దిగంబరి అయి వచ్చెను. అతనిని నేను గౌరవించి నా ఇంటికి తీసుకుని వెళ్ళి అతనిని గొప్పవానిగా చేసి తిని. నా ఇద్దరు కుమార్తెలను అతనికి భార్యలుగా చేసి తిని. వారితో పాటు నా ఇద్దరు దాసీలను అతనికిచ్చి తిని. ఎలోహిం అతనిని నన్ను బట్టి దీవించెను. అతడు బహుగా అభివృద్ధి చెందెను. అతడు కుమారులను కుమార్తెలను కలిగి దాసదాసీలను కలిగి ఉండెను. మరియు అతనికి విస్తారమైన పశువుల మందలు, గొర్రె మేకల మందలు, ఒంటె గాడిదలు కలిగి విస్తారమైన బంగారము వెండియు కలిగి అతడు సంపన్నుడగుట చూచి అతడు, నేను గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళిన సమయమున నన్ను విడిచి రహస్యముగా లేచి పారిపోయెను. అతడు నన్ను, నా కుమార్తెలను, నా పిల్లలను ముద్దాడడానికి నన్ను అనుమతించక నా కుమార్తెలను కత్తితో చెరపట్టి తీసుకెళ్లినట్లు తీసుకుపోయెను. నేనిప్పుడు అతనిని యాబోకు వాగు కొండలో వదిలి తిని. అతనిని అతనికి సంబంధించిన వాటన్నిటినీ అతనితో వదిలి వచ్చి తిని. అతనికి లేమి లేదు. నీ మనస్సుకు ఇష్టమైనచో నీవతని వద్దకు వెళ్ళవచ్చును. నీవతనిని అక్కడ కలుసుకుని నీ ప్రాణము కోరిన విధముగా అతనికి చేయవచ్చును అని లాబాను వార్తాహరుడు ఈ విషయములన్నీ చెప్పెను. అంటే లాబాను యాకోబు దగ్గరికి వెళ్ళి నా కుమార్తెలను ముద్దాడకుండా కత్తితో చెరపట్టినట్లు వాళ్ళని తీసుకుని బలవంతంగా వెళ్ళిపోతున్నావని ఆయనతో మాట్లాడటం అనేది జరిగింది. అయితే నీ కుమార్తెలను నువ్వు బలవంతంగా తీసుకుంటావేమో అనే భయంతో నేను ఈ విధంగా వెళ్ళిపోతున్నానని యాకోబు చెప్పడం కూడా జరిగింది. వారిద్దరూ ఒక ఒప్పందం చేసుకుని అక్కడ విందు చేసి తిరిగి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరిగింది లాబాను. తర్వాత ఆయన మళ్ళీ మనుషులను పంపించి ఏశావు యొద్దకు ఈ యొక్క వర్తమానాన్ని పంపించడం కూడా జరిగింది. ఏశావు లాబాను వార్తాహరుని మాటలన్నీ విని కోపంతో రగిలెను. అతని ఆగ్రహము యాకోబుపై రగులుకొనెను. అతనిపై ఉన్న ద్వేషమును గుర్తుంచుకొనెను. అతడు కోపాగ్నితో రగిలిపోయెను. ఏశావు త్వరపడి లేచి అతని పిల్లలను తీసుకుని హోరీయుల సంతతి వారిని వారి మనుషులను 340 మందిని తీసుకుని మొత్తము 400 మందిని కత్తులు దూయు వారిని తీసుకుని యాకోబును కొట్టి చంపుటకు బయలుదేరెను. ఏశావు ఈ 400 మందిని చాలా భాగములుగా విభజించెను. అతను 60 మందిని తీసుకుని అందులో తన పిల్లలను, సేవకులను, అతని ఇంటిలోని వారిని తీసుకుని అతని పెద్ద కుమారుడైన ఎలీఫజు చేతికి అప్పగించెను.
మిగిలిన వారిని 60 మంది హోరీయులైన శేయీరు కుమారులను తమ తమ తరముల ప్రకారము పిల్లలకు ఆధిపత్యమునిచ్చెను. మొత్తము వీరు వీరందరి మకాము ప్రకారమే వెళ్ళిరి. ఏశావు వారి మధ్య నుండెను. అంటే లాబాను పంపించినటువంటి వ్యక్తి చెప్పిన మాటలను బట్టి ఏశావు ఆయన మీదకు వెళ్ళి వీరందరినీ తీసుకుని వెళ్ళి ఆయన్ని యాకోబుని చంపేయాలని ఈయన బయలుదేరి. తరువాత లాబాను వార్తాహరుడు ఏశావు నొద్ద నుండి బయలుదేరి కనానుకు వెళ్ళి యాకోబు ఏశావుల తల్లి అయిన రిబ్కా ఇంటికి వెళ్ళెను. అతడు రిబ్కాతో, చూడు, నీ కుమారుడైన ఏశావు తన తమ్ముడైన యాకోబు వచ్చుచున్నట్లు తెలుసుకుని 400 మంది మనుషులతో యుద్ధానికి బయలుదేరెను. తన తమ్ముడైన యాకోబును చంపుటకై వెళ్ళి తన వద్దనున్నదంతయు తీసుకొనుటకు వెళ్ళెను. అంటే ఇక్కడ ఈ లాబాను ఏం చేశాడంటే యాకోబు దగ్గర ఒక విధంగా మాట్లాడి మంచిగా విందు చేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది మనుషుల్ని పంపించి ఏశావుతో యాకోబు గురించి చెప్పడం అనేది జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి రిబ్కా దగ్గరికి వెళ్ళి, యాకోబు తల్లి అయినటువంటి రిబ్కా దగ్గరికి వెళ్ళి ఏశావు 400 మందితో యాకోబుని చంపడానికి వెళ్తున్నాడని మళ్ళీ అక్కడ చెప్పడం అనేది జరిగింది. రిబ్కా త్వరపడి 70 మంది మనుషులను ఇస్సాకు సేవకుల నుండి పంపెను. ఈ వార్తాహరులు మార్గమున యాకోబును కలుసుకునిరి. వారు వారిని చూచి వారితో, ఇది ఎలోహిం నుండి నా కొరకు నిర్ణయింపబడిన విడిది అని ఆ ప్రదేశమునకు అతడు మహానయీము అని పేరు పెట్టెను. అంటే రిబ్కా పంపినటువంటి 70 మంది యాకోబు దగ్గరకు వచ్చి కలుసుకోవడం అనేది జరిగింది. ఆ ప్రదేశానికి యాకోబు మహానయీము అని పేరు పెట్టడం జరిగింది. యాకోబు తన తండ్రి మనుషులను ఎరుగును. అతడు వారిని ఆలింగనము చేసుకుని ముద్దాడెను. ఈ వార్తాహరులు యాకోబుతో ఇట్లనిరి, నీ తల్లి అయిన రిబ్కా మమ్ములను పంపెను. నా కుమారుడా, నీ అన్న అయిన ఏశావు హోరీయులైన శేయీరు సంతతి వారిని నీపైకి మార్గములోనికి పంపెను. ఈ సంగతి నేను వింటిని. కాబట్టి నా మాటలు విని ఆ మనుషులతో కలిసి నీవేమీ చేయవలెనో చూడుము. అతడు నీపై పడునప్పుడు అతనికి విన్నవించుకో. అతనితో పరుషముగా మాట్లాడవద్దు. నీకు కలిగిన దానిలో అతనికి బహుమానములీవు. ఎలోహిం నిన్ను కరుణించి నీతో ఉండును. నీ పనుల గురించి ఒకవేళ అతడు నిన్నడిగితే ఏమీయూ దాచవద్దు. బహుశా అతని కోపము నీ మీద నుండి మరలిపోవచ్చు. అప్పుడు నీ ప్రాణమును కాపాడుకొనవచ్చును. నీకు సంబంధించినదంతయు నీవు కాపాడుకొనవచ్చును. అతడు నీ అన్న కాబట్టి అతనిని గౌరవించుట నీ కర్తవ్యము, నీ విధి. యాకోబు ఆ మనుషుల ద్వారా తన తల్లి మాటలు విని అతడు ఎలుగెత్తి బిగ్గరగా ఏడ్చెను. తన తల్లి ఆదేశాల ప్రకారమే అతడు చేసెను. ఆ సమయమున యాకోబు విన్న మాటలతో ఏశావుకు ఒక సందేశమును శేయీరు దేశమునకు పంపుతాడు. వారికి ఇట్లు ఆదేశము చేసెను: నా ప్రభువైన ఏశావు నీ సేవకుడనైన యాకోబు చెప్పునది, నా తండ్రి నాకిచ్చిన దీవెనలు నాకు ప్రయోజనకరమైనవని ఊహించుకోవద్దు. అంటే ఆయన యొక్క తల్లి 70 మంది మనుషుల్ని యాకోబు దగ్గరికి పంపించి, నీ అన్న 400 మందితో నీ మీదకు వస్తున్నాడు కాబట్టి నిన్ను ఏమి అడిగినా సరే నీవేమి దాచవద్దు, అతన్ని గౌరవించు, అది నీ కర్తవ్యం అని అక్కడ తల్లి చెప్పి ఆయనకి పంపించింది. ఇవన్నీ విన్న తర్వాత ఆయన ఏడవడం అనేది జరిగింది. అప్పుడు యాకోబు కొంతమంది మనుషుల్ని తన అన్న అయినటువంటి ఏశావు యొద్దకు పంపించి ఒక వర్తమానాన్ని ఆయనకి పంపించడం అనేది జరిగింది. నా తండ్రి నాకు ఇచ్చినటువంటి దీవెనలను బట్టి నేను ప్రయోజకుడిని అయ్యానని నీవు ఊహించుకోవద్దు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నేను 20 సంవత్సరములు లాబాను నొద్ద నున్నందులకు అతడు నన్ను మోసగించెను. 10 సార్లు నా జీతమును మార్చివేసెను. ప్రభువు ముందు చెప్పుకుంటుని. అతని ఇంటిలో నేను చాలా కష్టపడి పనిచేశాను. ఎలోహిం నా శ్రమను, నా వేదనను, నా చేతుల కష్టమును చూసిన తరువాత ఆయన దృష్టిలో యోగ్యుడనైనందున నన్ను కరుణించెను. ఎలోహిం గొప్ప కృపను బట్టి, దయను బట్టి ఎద్దులను, గాడిదలను, పశువులను, సేవకులను, సేవకురాండ్రను సంపాదించుకుంటుని. ఇప్పుడు నా దేశానికి, నా ఇంటికి, నా తండ్రి, నా తల్లి ఉన్న కనాను దేశమునకు నా ఇంటికి వచ్చిచుంటిని. ఇదంతయు ఎలోహిం దృష్టిలో యోగ్యుడనైనందున జరిగినవని ప్రభువు తెలుసుకోవాలి. ఇంతేకాని ఈ సంపదంతా నేను సంపాదించినదని, నా తండ్రి దీవెన వల్ల నాకు వచ్చినదని, అతని దీవెన వల్లే నాకు ప్రయోజనము కలిగినదని ప్రభువు తలంచవద్దు. ఈ సందేశమును ఇచ్చి ఈ సందేశం తెచ్చిన వారు ఏశావును ఎదోము సరిహద్దుల వద్ద తన 400 మంది హోరీయులైన శేయీరు సంతతికి చెందిన వారు కత్తుల దూసి నిలబడగా అతనిని కలుసుకొనిరి. యాకోబు దగ్గర నుండి ఈ సందేశమును తెచ్చిన వారు ఏశావుతో యాకోబు చెప్పిన మాటలన్నిటినీ చెప్పిరి. ఏశావు తిరస్కారంతో గర్వముగా వారికి జవాబు ఇట్లిచ్చెను: లాబానుకు యాకోబు చేసినదంతయు నిజముగా నాకు చెప్పబడినది. అతడు అతనిని తన గృహమునందు ప్రవేశించి తన ఇద్దరు కుమార్తెలను భార్యగా ఇచ్చి వారి ద్వారా కుమారులను కుమార్తెలను కనిన సంగతి లాబాను కారణముగా లాబాను ఇంటినందుండి విస్తృతముగా అభివృద్ధి చెంది సంపదలను డబ్బును సంపాదించినది యావత్తును నేను వింటిని. అతని సంపదను ఐశ్వర్యమును విస్తారముగా సంపాదించిన తర్వాత అతని సంపదతో తనకు సంబంధించిన వారితో లాబాను ఇంటి నుండి పారిపోయి లాబాను కుమార్తెలను లాబాను నుండి అతనికి చెప్పకుండా కత్తితో బందీలను తీసుకుని పోవుట లాబానునకే కాదు, నాకు కూడా 2 సార్లు వంచన చేశాడు. ఇదంతా చూసి నేనెలా నిశ్శబ్దంగా ఉండను? కాబట్టి నేడు నేను నా విడిది జనులతో అతనిని కలుసుకుని నా మనసుకు తోచినట్లు చేయుదును. ఈ సందేశములు తిరిగి యాకోబు నొద్దకు వచ్చి జరిగిన దానిని అతనికి చెప్పిరి. మేము నీ సహోదరుడైన ఏశావును కలుసుకుని ఈ మాటలన్నీ చెప్పితిమి. అతడిలాగు సమాధానము చెప్పెను. అతడు 400 మంది మనుషులతో నిన్ను కలవడానికి వస్తున్నాడు. ఎలోహింకు ప్రార్థన చేయుము, ఎలోహింకు ప్రార్థన చేయుము, ఆయన నిన్ను అతని నుండి విడుదల చేయును. తన సహోదరుడు చెప్పిన మాటలు విని బహుగా భయపడి చింతించెను. యాకోబు తన ఎలోహింకు ప్రార్థించెను. యాకోబు తండ్రికి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. నేను నీ తండ్రి అయిన అబ్రహాముకు, ఇస్సాకుకు, ఇప్పుడు నీకును నీ తర్వాత నీ సంతానమునకును ఈ దేశమునిచ్చెదను. నేను నీ సంతానమును ఆకాశ నక్షత్రముల వలె చేసి ఆకాశ నలుమూలలా విస్తరించున్నట్లు చేసేదను. నిన్ను బట్టి భూమి మీదనున్న అన్ని కుటుంబముల వారు దీవింపబడుదురు. నీవు నీ మాటలను స్థిరపరిచి నాకు సంపదను, పిల్లలను, పశువులను, అధికమైన నా హృదయ కోరికను బట్టి నీ సేవకుడైన నాకిచ్చితివి. నేనడిగిన ప్రతిదానిని నాకిచ్చితివి, నాకు లేమి లేదు. తదుపరి నాతో ఇట్లు చెప్పితివి, నీవు నీ తల్లిదండ్రుల యొద్దకు, నీవు పుట్టిన దేశానికి తిరిగి రమ్ము, నేను నీతో ఉందును. నీవు లాబాను నుంచి నన్ను విడిపించితివి. నేను ఇప్పుడు వచ్చి తిని. నన్ను చంపజూచు ఏశావు చేతిలో పడెదను. నిజముగా నా బిడ్డలను, తల్లులను కూడా అతడు చంపును. కాబట్టి ఓ ఎలోహిం, నిన్ను ప్రార్థించుచున్నాను, నేను మిక్కిలి భయపడుచున్నాను. నన్ను నా సహోదరుడైన ఏశావు నుండి నన్ను విడిపించుము. నాలో నీతి లేకపోతే నా తండ్రి అయిన ఇస్సాకును బట్టి, అబ్రహామును బట్టి నన్ను రక్షింపుము. నాకు తెలుసు, నీ కృపను బట్టి, దయను బట్టి నేను ఇంత సంపదను సంపాదించుకుంటుని. నేడు నేను బ్రతిమాలుకొనుచున్నాను, నీ కృపను దయను బట్టి నన్ను విడిపింపుము, నాకుత్తరమిమ్ము అని ఈ విధంగా తండ్రి నీవు మాట ఇచ్చావు కాబట్టి నీ యొక్క మాటని స్థిరపరచుము. అబ్రహాంకి ఇస్సాక్కి నువ్వు తోడై ఉన్నట్లు తర్వాత నాకును నా పిల్లలకు కూడా తోడుగా ఉంటాను, ఆకాశ నక్షత్రముల వలె చేస్తాను నా సంతానాన్ని అని మాటిచ్చావు కాబట్టి ఈరోజు లాబాను చేతిలో నుండి నన్ను రక్షించావు. నా అన్న అయినటువంటి ఏశావు చేతి నుండి కూడా నన్ను రక్షించు, సమాధానమివ్వు అని ఆయన ప్రార్థించడం అనేది జరిగింది. అంటే లాబాను చేసినటువంటి పని వల్ల ఈ విధంగా జరిగింది. ఎందుకంటే ఆయన నమ్మకంగా ఈయనతో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత మనుషుల్ని పంపించి ఏశావుని రేపడం అనేది జరిగింది. ఆ తర్వాత రిబ్కా దగ్గరికి వెళ్ళి ఏశావు ఇలా వెళుతున్నాడు అని చెప్పడం కూడా మళ్ళీ జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితి నుండి తండ్రి ఏ విధంగా యాకోబుని ఆ యొక్క ఏశావు చేతిలో నుండి రక్షించాడు, ఆయనకి ఏ విధంగా ఆయన దూతలను పంపించి ఆయనకు ఏ విధంగా భయం కలిగించాడు అనే విషయాలు మళ్ళీ తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షలో.